Welcome to M G nine News. Pedakadaburu జయహో బీసీ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలంలోని రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి రమాకాంత్ రెడ్డి ఇంటి దగ్గర నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో తిక్కారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలోనే బీసీలకు సముచిత స్థానం ఉంటుందని, పార్టీ అధికారంలోకి వస్తే బీసీ రక్షణ చట్టం తీసుకొస్తామని భరోసా ఇచ్చారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు టీడీపీ ద్వారానే రాజకీయ లబ్ధి చేకూరుతుందని, రాబోయే రోజుల్లో అణగారిన వర్గాల అభ్యున్నతికి టీడీపీ కట్టుబడి ఉంటుందన్నారు. అలాగే ఈ నెల ఇరవై ఎనిమిదిన పత్తికొండలో జరిగే రా కదలిరా కార్యక్రమానికి టీడీపీ శ్రేణులు వేలాదిగా తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం అనంతరం వివిధ గ్రామాల్లో టీడీపీ సోషల్ మీడియా యాక్టివ్గా ఉన్న సభ్యులకు టీడీపీ జెండా బహుమతిగా అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి, రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి రమాకాంత్ రెడ్డి, బసలదొడ్డి ఈరన్న, టీడీపీ టౌన్ అధ్యక్షులు వీరేష్ గౌడ్, శివరాజ్ కుమార్, రవి, నరసింహులు, చంద్ర తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో పెదకడబూరు రిపోర్టర్ ఎస్ అరుణ్ కుమార్.
నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని అంతా చెప్తున్నాడు. బీసీ కార్పొరేషన్ ద్వారా మంత్రాలయం నియోజకవర్గంలో పెద్ద కడబూరు నియోజకవర్గం ఏ ఒక్కరికి పంపు సెట్టు కానీ, లేక ఎద్దుల బండ్లు కానీ, లేక కుర్మ గొల్లలకు గొర్రెలు కానీ ఎక్కడన్నా బీసీ కార్పొరేషన్ నుంచి ఒక పైసా ఇచ్చినాడా? ఒక పది పైసలు ఇచ్చినాడని నేను అడుగుతా ఉన్నాను. మేము అధికారంలో ఉన్నప్పుడు ఒకరోజు గవిగట్టు, ఓ రోజు జారవాడి, ఓ రోజు కమ్మరి తిన్నా అన్ని పంపు సెట్లు ఇచ్చినాం రైతులకి బీసీ కార్పొరేషన్ నుంచి. ఓ రోజు టార్పాలు ఇచ్చేది, ఓ రోజు ట్రాక్టర్లు ఇచ్చేది, ఓ రోజు ఇది ఏమి కార్యక్రమాలు అంటే అన్ని కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తీసుకొని వచ్చి నడిపినాం. అటువంటి బీసీ కార్పొరేషన్ ఈ రోజు నిర్వీర్యం చేశారు. బీసీ కార్పొరేషన్ తో పాటు ఎస్సీ కార్పొరేషన్ కనపడటం లే. మరి ఈ నిధులు ఎక్కడ పోయినాయి? ఈ డబ్బులన్నీ ఆడికి పోయినాయి? ఒక ఊర్లో సిమెంట్ రోడ్లు వేసినారా? ఒక ఊర్లో తాగిన నీళ్ళు ఇచ్చినారా? ఎక్కడ ఏమి అభివృద్ధి లేదు. శూన్యం, శూన్యం, శూన్యం. వాళ్ళు ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళ కార్యకర్తలు సరాయి అమ్ముకోవాలా, ఇసుక అమ్ముకోవాలా, లేదా గల్స్ అమ్ముకోవాలా, ఈ నాయకులు చేయడం తప్ప మొత్తం ఏ అరాచకం, అరాచకం, అరాచకం. ఇంకెన్ని రోజులు ఈ అరాచకం అంటే రెండు నెలలు. ఈ